చిట్టి, పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు తల్లికి, ఎదిగిన కొడుకు ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా చిట్టి?
ఎందుకంత ఎమోషనల్ డ్రామా?
బాధ చిట్టి, బాధ, బాధతో ఉన్నటువంటి ఆనందం. నేను తీర్చిదిద్దినటువంటి యువ కిశోరాలందరూ కూడా ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు చిట్టి.
ఎవరా యువ కిషోరులు?
ఇప్పటికీ నా ల్యాబ్ బయట ఒక రియన్ పరాగు, సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, జోస్ బట్లర్ బయట ప్రొఫెసర్ ఆప్ కైసా హో అని అడుగుతాను. నేను ఆప్ కైసా హై, ఆప్ వైసా హై, మే ఐసా హై అన్నాం.
అర్థం కాలేదు.
భాష ఇంపార్టెంట్ కాదు చిట్టి, దానిలో భావం ఇంపార్టెంట్.
మరి ఇంకా
ఇంకా అంటావేంటి చిట్టి, జాక్ ఫ్రేజరు, రిషబ్ పంత్, దాని తర్వాత కుల్దీప్ యాదవ్, వీళ్లకు నేనెంత చెప్తే అంత ల్యాబ్ బయటే ఉన్నారు ఇంకా పిల్లలు.
ఏంటి నీ కల్లోనా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా రియాలిటీ. ఆ నా ల్యాబ్ బయట ఇంకా వాళ్ళందరూ వెయిటింగ్, నా ఇన్వెన్షన్ డిస్కవరీస్ కోసం ఇప్పటికీ వాళ్ళందరూ ఫోన్లు చేస్తూ ఉంటారు తెలుసా, మెయిల్స్ కూడా పెడుతూ ఉంటారు.
ఇలానే మాట్లాడుతుంటే నిన్ను ఎర్రగడ్డలో చేర్చాల్సి వస్తుంది.
చిట్టి, నువ్వు ఏమన్నంటే ఇంకో విషయం చెప్తాను. రిషబ్ పంత్ కోలుకునే రోజుల్లో ప్రతిరోజు పొద్దున్న లేచి నా ఫోటోనే చూసేవాడు. మొబైల్ మీద కూడా నా వాల్ పేపరే ఉండేదంట.
హలో, ఎర్రగడ్డ హాస్పిటలా?
ఏయ్!
ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నాడు.
ఏయ్, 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 ఏయ్!